అయితే అటువంటి సినిమాలు ఆయన ముందు ఆలోచనతో తీ తీయడం జరిగింది. అలాగే ఏదైనా మనం పూనుకోవాలి ముందు. మనం ఏమి దేశం మనకేం చేసిందని కాదు, మనం దేశానికి ఏమి ఇచ్చాం చేసాం అన్నది ముఖ్యం. సో అలాగా ఈ యొక్క మంచి ఇవన్నీ కూడా ఒకసారి మా కుటుంబ సభ్యులు, మా అంటే మా మా ఇక్కడ గ్రామస్తులు అయితేనే మీ అందరితో కూడా ఈ సంతోషాలన్నీ పంచుకోవాలని ఇక్కడికి నిన్నదాకా నేను అఖండ డబ్బింగ్లో ఉన్నాను. హిందీ, తెలుగు ఎప్పుడో చెప్పేశాను, అది ఐదు రోజులు పట్టింది, నాలుగు రోజులు అయిపోయింది. అంటే నేను చెప్పేది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు వచ్చినాయి. అక్కడ అటు కామారెడ్డి జిల్లా అయితేనేమి, జగిత్యాల జిల్లా అయితేనేమి, వర్షం వల్ల వరదల వల్ల ఎంతోమంది ప్రాణాన్ని పోగొట్టుకున్నారు, ఎంతో ఆస్తి నష్ట నష్ట ఆస్తి నష్టం జరిగింది. అలాగే ఎంతోమంది రైతులు కూడా వాళ్ళు పండించిన పంట పంట చేతికి రాక వాళ్ళు ఎంతో విలవిలలాడుతున్నారు. నాకు స్పందించిపోతే నాన్నగారు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాను. అలా ఇక్కడ కూడా నాన్నగారు ఎన్నో సా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు రాజకీయాల్లో రాకముందు మన నేషనల్ డిఫెన్స్ ఫండ్ అయితేనేమి, లేకపోతే Rayalaseema క్షామ నివారణం అయితేనేమి, లేకపోతే ఇటు దివిసి ముప్పై అయితేనేమి, అప్పుడు జోలి పట్టుకుని జనంలోకి వెళ్ళి అడుక్కుని మిగతా ప్రాంతాల అందరినీ కూడా సంఘటితపరిచి మనమంతా కలిసికట్టుగా ఉండాలి, ఎవరికైనా ఇబ్బంది వస్తే మనం వాడు అండగా ఉండాలి అని ఒక సంస్కారం ఇచ్చారు మహానుభావుడు ఆయన. సో అలాగా ఎక్కడ ఎప్పుడు ఎవరికి తెలుగు వాళ్ళకి, మన వాళ్ళకి, ఏ ఇరు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా ఇంకా మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అదంతా కూడా నేను అలవరుచుకుంది ఆయన నాన్నగారు ఇంతకుముందు చేసిన వాటి వల్ల. మరొకసారి నా అభిమానులు, ముఖ్యంగా నా విజయాలప్పుడే కాదు నా అపజయాలప్పుడు, విజయాలప్పుడు ఎప్పుడు తోడుగా ఉంటారు, అపజయాలప్పుడే తోడుగా ఉన్న వాళ్ళు నిజమైన అభిమానులు. అంటే ఒక్కళ్ళని కాదు, నాకు అన్ని వర్గాల వాళ్ళైతేనేమి, అన్ని కులాల వాళ్ళైతేనేమి, అన్ని ప్రాంతాల వాళ్ళైతేనేమి అందరూ కూడా నన్ను తనవాడుగా అభిమానిస్తున్నందుకు ఈ యొక్క ఏవైతే వచ్చిన పద్మభూషణ్ లేకపోతే ఈ బుక్ ఆఫ్ గోల్డ్ రికార్డ్స్, ఈ సినిమాకి ఏదైతే అత్యుత్తమ రీజనల్ పిక్చర్ తెలుగు భాషలో అత్యుత్తమ చిత్రంగా నెలకొన్న బాబు, ఇవన్నీ కూడా ముందుగా మా తల్లిదండ్రులకి అంకితం చేస్తున్నాను. తర్వాత మా గ్రామస్తులకి, నా కుటుంబ సభ్యులకి, నా అభిమానులకి. వాళ్ళు లేకపోతే ఇవన్నీ నాకు వచ్చుండేవి కాదు.
సో వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు ఇది చెప్పాను ఇంతకుముందు, పదవులకి నేను అలంకారం ఏమో కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని, ఇది నన్ను వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు చేయమని, ఇంకా మంచి ఎటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి, ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కల్లోనే నేను నాకు ఉత్తమ నటుడిగా నాకు అవార్డు రావడం, సో అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చినట్టు చూపించడం, ఇవాళ ఆ తాతమ్మ కళ నిజం కావడం, అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మరి బాబా భావసురాన్ని జన్మాంతర సౌహృదాన్ని, పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకళ్ళు దాన్ని పొందొచ్చు అంటారు. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మరొకసారి అందరికీ నా మా ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ, పిల్లలు ఉన్నారు, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలు భారతదేశం మహాశక్తి. సో ఇవాళ మనం చూస్తున్న ప్రపంచం ప్రపంచంతో ఎంతగానో కుదించి కుదించుకుపోయింది. ఇన్స్టాగ్రామ్ వల్ల అయితేనేమి, వాట్సాప్ల వల్ల అయితేనేమి, ఫేస్బుక్ల వల్ల అయితేనేమి, ఈ సోషల్ మీడియా వల్ల అయితేనేమి. కానీ ఏదైనా మంచిగా వాడుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని నేను మొన్నే చూసాం మనం. అదే ఎవడో చాటింగ్ చేస్తూ దాంతో ఎటువంటి ప్రమాదానికి తను తను తన తల్లిని చంపుకుని, తను తని తనను తను చంపుకుని, అలా కాకుండా ఏదైనా అంత మంచిగా మనం వినియోగించుకోవాలి. అప్పుడే అఖండాలో నేను చెప్పినట్టు ప్రకృతి సహకరిస్తుంది. వాళ్ళ అఖండ రాబోతుంది రేపు, అంటే ఇరవై ఐదు కాదులేండి సినిమా డేట్ చెప్తాం, డిసెంబరు డిసెంబర్ మొదటి వారంలో వస్తుంది. ఎందుకంటే సినిమా ఎంత ఉందంటే పవన్ మన మన తమ్మనికి నేను నాకు ఇచ్చిన టైం సరిపోదు. ఆ సినిమా ఆ సినిమాకే సబ్బు పరులు పేలిపోయింది. ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి. దీనికి వంద యాభై ఎంత ఎంత ఉంటుంది ఈ సినిమా, రెట్టింపు కాదు. సో అటు అటువంటిది సినిమా బాగుండాలి, మంచి ఉద్దేశంతో సినిమా తీసాం. ఇవాళ అప్పుడు తీసాం, దాని గురించి చెప్పాను. ఇప్పుడు ఈ సినిమాలో సనాతన హైందవ ధర్మం గురించి మన హిందూయిజం అయితేనేమి, మన హైందవ సనాతన ధర్మం అంటే ఏంటో, అంటే ఒక కులానికి ఆపాదించకుండా అసలు సమాజం గురించి ఈ హైందవ సనాతన హైందవ ధర్మం అంటే. అలాగే చాలా ఉన్నాయి విషయాలు సినిమాలు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.